కావలిలో ఒంగోలు బస్టాండ్ దగ్గర.
అందరము దేవునికి కృతజ్ఞతా వందనములు చెల్లించి ఆయనను స్తుతించుదము. ఈ స్థలమున పనిచేయు వారందరిపై దేవుడు తన దీవెనలు మెండుగా కురిపించినట్లు ప్రార్థించుదాము. మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చి వారి యొక్క సాన్నిధ్యంలో ఈ యొక్క షాప్ ఓపెన్ చేయడం అనేది చాలా మెచ్చదగినటువంటి సంతోషకరమైనటువంటి విషయం. నేను ఇందా చిన్న షాప్ అయినా ఆయనను ప్రేమతో ఆహ్వానిస్తే ఖచ్చితంగా వచ్చి వారికి ఆయన యొక్క సాన్నిధ్యాన్ని ఇస్తారు అని అనుకోవడం నేను విన్నాను. కాబట్టి అంత మంచి ఎమ్మెల్యే గారు మన నియోజకవర్గంలో ఉండడం కూడా మనందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయమే. కాబట్టి వారి యొక్క నేతృత్వంలో ఆయన యొక్క సన్నిధిలో ఇది జరగడం అనేది ఈ రోజు గొప్పగా ప్రశంసనీయముగా ఉన్నది. దేవుడు ఆయన మరింతగా ఆశీర్వదించి ఎంతో మంది ప్రజలను సంతోష పెట్టే విధముగా, ఇందాక మోటో చదువు వాళ్ళ చెప్తూ ఉంటే నేను విన్నాను, సత్య అంటే సంతోషం అని. అలాగా ఈయన కూడా ఎంతో మంది ప్రజలకు సంతోషాన్ని ఇచ్చే విధముగా ఈ ఎమ్మెల్యే గారు కూడా ఉండాలని, అదే విధంగా ఈ షాపు కూడా అందరికి సంతోషాన్ని పంచే విధముగా వీరి యొక్క అజారియో గారి మరియు సిందిల్ గారి వారి యొక్క నాయకత్వంలో ఇది ముందుకు సాగాలని, దేవుడు నూరంతలుగా ఆశీర్వదించి దీన్ని ఫలింప చేయాలని ప్రత్యేకముగా నేను కోరుకుంటూ ఉన్నాను.
ఈరోజు కావలిలో ఆ గణదేవుని యొక్క ఆశీస్సులతో కావలిలో ఒక మంచి షోరూమ్ని సత్య షాప్ వారు ఈరోజు అరవై మూడవ బ్రాంచ్గా మన కావలిలో ఉన్నటువంటి ఒంగోలు బస్టాండ్ సెంటర్లో ఈరోజు స్థాపించినందుకు వారి యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫస్ట్ నుంచి కూడా రేట్ల పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా కావచ్చు, ఎలక్ట్రానిక్ లో వాళ్ళకంటూ ఒక స్థానాన్ని ముద్రను వేసుకుని ఈరోజు భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో కూడా సత్య పేరు మీద ఈరోజు ఎలక్ట్రానిక్ షాపులు నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యం ఆధ్వర్యంలో కావలిలో కూడా ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని, మా ప్రజలకందరూ కూడా సరసమైన ధరలకు ఇచ్చే విధంగా నాణ్యమైనటువంటి మెటీరియల్ అందించే విధంగా యాజమాన్యం చేస్తుందని వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, వాళ్ళు యేసు యొక్క ప్రభు యొక్క నామంతో ఈ రోజు వాళ్ళు ప్రారంభించడం జరిగింది. యేసు యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఆ షాపు మీద మెండుగా నిండుగా ఉంటాయని కూడా కోరుకుంటూ, రెండింటికి సంబంధించినటువంటి ఒకటి వినాయక జన్మదిన సందర్భంగా యేసు యొక్క ఆశీస్సులతో ఏర్పాటు చేసినటువంటి ఈ సత్య షాపు దినదినాభివృద్ధి చెందుతుందని, మంచి మనసున్నటువంటి చక్కా వారి కుటుంబంలో ఉన్నటువంటి షాపుల్లో ఈ రోజు వారు షాపును ఓపెన్ చేశారు. వాళ్ళ హస్తవాసి కూడా మంచిది, మనసు మంచి మనసు ఉన్నటువంటి వారిది కాబట్టి తప్పకుండా ఇది అభివృద్ధి చెంది తీరుతుందని కూడా మనసారా కోరుకుంటూ వారికి ఆల్ the best తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.